సో అందరికీ నమస్కారం అండి. సోలార్ గురించి నేను పెద్దగా ఎవరికి మీకు ఎక్స్ప్లెయిన్ చేయండి. సోలార్ గురించి మీరు అందరికీ ఆల్రెడీ సబ్జెక్ట్ తెలుసు. కానీ ఈ రోజు వెరీ ఇంపార్టెంట్ ఒక విషయం చెప్పాలనుకుంటాను. సో మార్కెట్ లో చాలా మంది పిల్లనాయలు అందరూ వచ్చేసినారు ఈరోజు సోలార్ బిగిస్తామని. టాటా మేము కూడా టాటా టాటా అని. టాటాకి మాకి మిగతా వాళ్ళకున్న డిఫరెన్స్ ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైతే టాటాను వేస్తున్నారో టాటా ఒక అగ్రిమెంట్ ఇస్తే సరిపోదండి. మేము ఆ సోలార్ నుండి అహస్క్రా వెండర్ తరపు నుండి దాదాపు ఏడు వందల సిస్టమ్ బిగించినాము. అందులో మేము ఖచ్చితంగా ఈ సిస్టమ్ బిగించిన తర్వాత మనం అనేది ఒక వారంటీ సర్టిఫికేట్ ఇస్తాం. దాని గురించి ఒక ఇన్స్పెక్షన్ చేస్తాము. దాని గురించి టాటా వాళ్ళు వచ్చి పర్సనల్ గా వచ్చి విజిట్ చేసి పిన్ టు పిన్ అన్ని ఒక ఒక మొబైల్ యాప్ ఇస్తారు. అంటే మొబైల్ యాప్ అంటే ఇన్వర్టర్ ఇచ్చే నార్మల్ మొబైల్ యాప్ కాదండి, టాటా ఉంటే సపరేట్ గా ఒక యాప్ ఉంటుంది. దాంట్లో నుండి ఇచ్చి మనం వారంటీ సర్టిఫికేట్ చేస్తాం. మిగతా వెండర్లు మీరు ఎవరైనా మీరు వేసుకోండి, వేరే వేసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇవి అడగండి. మీరు టాటా అంటే మీరు నిజమైన టాటా ప్యానల్స్ నిజమైన టాటా వాడతా అంటే మీరు వారంటీ సర్టిఫికేట్ ఇస్తారా లేదని. మా ఆస్కరా తరపున కదిరిలో దాదాపు నూట నుండి నూట ఇరవై సిస్టమ్లు బిగించడం జరిగింది. ఎవరికైనా మీరు అడిగి ఆడ వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోండి. సమ్మర్ లో మీరు కూల్ గా ఉండండి, సోలార్ బిగించుకోండి. ఎవరు ఇంకా ఏసీ వేసుకునే ఇబ్బంది పడే అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం డెబ్బై వేలు సబ్సిడీ ఇస్తుంది. ఒకసారి సిస్టమ్ చూడండి, ఒక యూనిక్ సిస్టమ్ అనేది బిగించినాము. ఫోర్ ఈ సిస్టమ్ వచ్చి సిక్స్ ఎయిట్ ఫీట్ లెంత్ లో ఉంది. అంటే మనం కింద కూడా ఒక నీడ వచ్చే ప్రదేశం. మనం ఇక్కడ కదిరి నుండి జడ్జి క్వార్టర్స్ బ్యాక్ సైడ్ ఇది ఒక డూప్లెక్స్ లో ఒక సిస్టమ్ ఉందో చూడండి. టాప్ కాన్ ప్యానల్స్ ఇచ్చినామండి, గ్లాస్ టు గ్లాస్. ఇది పైన గ్లాస్ కింద గ్లాస్, రిఫ్లెక్షన్ వచ్చి మనకి ఈ జనరేషన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. సోలార్ మీరు ఇంకా ఎవరైనా బిగించుకోవాలనుకుంటే కింద స్క్రోలింగ్ లో మా నెంబర్ అయితే వేస్తారు. ఈ ముఖ్యమైన విషయం ఏంటంటే సోలార్ లో టాటాలో అథరైజ్డ్ డీలర్స్ మాత్రమే కాంటాక్ట్ కావండి. Thank you.